హాయ్ హలో నమస్తే welcome back to my channel ఈ రోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో తక్కువ అంకణాల్లో నుడా అప్రూవల్ కలిగిన ఓపెన్ ఫ్లాట్స్ని చూస్తున్నారా అయితే ఈ వీడియో మీకోసమే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ల్యాండ్ వచ్చేసి నెల్లూరు టు బుచ్చి దగ్గర అయితే ఉంటుంది నెల్లూరు నుంచి పదిహేడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ వెంచర్ అయితే ఉంటుందండి నుడా అప్రూవల్స్ కలిగిన ఈ వెంచరు ఈ వెంచర్లో ఇరవై మూడు అంకణాల ఫ్లాట్స్ని అయితే చేస్తున్నారు అది కూడా డబుల్ రోడ్డుకి అయితే వేస్తున్నారు అంకణం కేవలం డెబ్బై తొమ్మిది వేలు మాత్రమే అది కూడా ఈస్ట్ ఫేసింగ్లో అండి వెస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి కేవలం అంకణం డెబ్బై ఏడు వేలు మాత్రమే ఈ ల్యాండ్ని చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే అమ్ముతున్నారు ఈ ఓపెన్ ఫ్లాట్స్ వచ్చేసి వాయిదాల పద్ధతిలో కూడా అమౌంట్ అనేది కట్టుకోవచ్చు డెవలప్మెంట్స్ విషయానికి వస్తే రెండు ఎంట్రన్స్ ఆర్చెస్ ఉంటాయి thirty and forty feets CC roads వస్తాయి చుట్టూ సోలార్ ఫెన్సింగ్ వస్తుంది so open gym and children's park area open parks full security కలిగిన ఈ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో బెస్ట్ ప్రాఫిట్ ఉంటుందండి ఈ వెంచర్కి అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి సో ఈ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెస్ట్ ఫ్యూచర్ అనేది ఉంటుంది ఈ ల్యాండ్ ఎవరైనా తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి ఎవరైనా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు అమ్మదలిచిన కొనదలిచిన మమ్మల్ని సంప్రదించండి సో ఓపెన్ ఫ్లాట్స్ తీసుకునే ఆలోచన ఉన్న వారికి మా వీడియోని షేర్ చేయండి thank you.